దూరంగా చిచ్చుకాకి పక్షుల గ్రామంలో ఆ రోజు ఉదయం ప్రశాంతంగా లేదు ఎందుకంటే చిచ్చుకాకి పొద్దున్నే తన గొంతుకు పని చెప్పింది చిచ్చుకాకి గట్టిగా అరుస్తూ ఎవరదే నా ఇంటి ఇంటిమందో నేను పెంచుకుంటున్న ఈ అందమైన గడ్డి మొక్క మీద చెత్త వేసిందే తొనే ఇది నువ్వే చేసుండాలి నా గడ్డి వాడిపోతే నీకు సంతోషమా పిచ్చుక వాకిలి ఊడుస్తూ అయ్యో చిచ్చు నేనెందుకు వేస్తాను అది గడ్డి మొక్క కాదు కలుపు మొక్క నేను ఇప్పుడే నా వాకిని శుభ్రం చేస్తున్నాను నీ గొడవకు ఒక కారణం దొరికితే చాలు నన్నే అంటావా నా ఇంటి ముందు కలుపు మొక్క ఉంటే నీకేంటి నష్టం దానికి కూడా నీ కన్ను కుట్టిందా నిన్న నా కొడుకు చిన్ను కాకి నీ కూతురు బుజ్జి పిచ్చుకతో ఆడుకుంటే వాడికి ఏదో చెప్పుడు మాటలు చెప్పి పంపావు నాకన్నీ పిచ్చుక ఇంట్లో నుండి బయటకొస్తూ అయ్యో అట్టేం చెప్పలేదు చిన్ను మా అని చూసావా చూసావా నా కొడుకుని నాకు వ్యతిరేకంగా మార్చేశావా మీరంతా ఇంతే ఈ ఊర్లో నా మంచితనాన్ని ఎవరు గుర్తించడం లేదు నా గొప్పతనాన్ని చూడలేకపోతున్నారు మీ అందరి మధ్య నేను ఉండలేను చోటు చిలుక అప్పుడే అటుగా వస్తూ ఏమైంది చిచ్చు పొద్దున్నే మళ్ళీ మొదలు పెట్టావా నువ్వు అక్కదానివి నీ పూల బొక్కల మట్టంతా నా అరుగు మీద పడుతోంది మీ అందరితో నాకు విసుగొచ్చింది నేనిక ఈ ఊర్లో ఉండను నేను నా కొడుకు ఊరికి దూరంగా ప్రశాంతంగా బ్రతుకుతాం మీ ముఖాలు చూడను హమ్మయ్యా తుని పిచ్చుక విసుగ్గా ఓహో భలే మంచి నిర్ణయం ఎప్పుడు వెళ్తున్నావు మేమేమైనా సాయం చేయాలా సామాన్లు సర్దడానికి చిచ్చుకాకి కోపంగా నన్ను వెకరిస్తావా నేను నిజంగానే వెళ్తున్నాను నా కొడుకు ఒరే చిన్నుగా లోపలేం చేస్తున్నావురా మన సామాన్లు సర్దు మనం ఈ పరుల ఊరి నుండి కొండ అవతలికి నా సొంత ప్రపంచానికి వెళ్ళిపోతున్నాం పదండి చిచ్చుకాకి ఆ రోజే తన సామాన్లను లాక్కుని ఊరి లాక్కొని ఊరిచెవరున్న కొండావతలకి వెళ్ళిపోయింది ఊరి పక్షులన్నీ హమ్మయ్యా కొన్నాళ్లపాటు ప్రశాంతంగా ఉండొచ్చు అని అనుకున్నాయి చిచ్చుకాకి కొండావతల ఒక పెద్ద చెట్టు మీద ఎవరూ లేని చోట ఒక చిన్న గూడు కట్టుకుంది చిన్ను కాకి భయంగా ఉమ్మో ఇక్కడొంత చీకడుగా ఉంది ఒక ఉంది బుజ్జి పన్ను ఎవరూ లేరు మనం తిరిగి ఊర్లోకి వెళ్ళిపోదామమ్మో చిచ్చుకాకి గర్వంగా చేయ్ భయమా అసలైన స్వేచ్ఛ అంటే ఇదే చూడు ఎంత ప్రశాంతంగా ఉందో పొద్దున్నే లేచే తొని ముఖం చూడక్కర్లేదు ఆ చోటు గొడవ వినక్కర్లేదు ఆ మహిగ్రద్ధ తీర్పులు భరించక్కర్లేదు హమ్మయ్యా ఇప్పుడు నా ఇష్టం నేను ఈ అడవికి రాని నువ్వు పడుకో మొదటి రోజు చిచ్చుకాకి చాలా ఆనందంగా గడిచింది ఆహా ఎంత ప్రశాంతత అని అనుకుంది రెండో రోజు ఉదయం లేచింది అంతా నిశ్శబ్దం చిచ్చుకాకి ఆవలిస్తూ అబ్బా ఎంత నిశ్శబ్దంగా ఉందో టైం ఎంత అయిందో కూడా తెలియడం లేదు అతని పొద్దున్నే రోకలి దంపుడు శబ్దం ఉంటే గాని నాకు నిద్ర లేచేదాన్నే కాదు దాని గురించి ఇప్పుడెందుకోలుస్తుంది ఆగ్రా ఎక్కడ ఏమైనా పళ్ళుంటాయేమో చూద్దాం అని గునుక్కుంటూ ఊర్లో అయితే ఈ పాటకి సంతలో మహిగ్రద్ద కొట్టు దగ్గర గొడవ పడుతూ ఏదో ఒకటి కొనేదాన్ని మూడు రోజు వచ్చింది చిచ్చుకాకి ఒంటరిగా ఉండి ఉండి ఏం చెయ్యాలో తోచడం లేదు చిన్నగా పరే చిన్నగా నాతో కాసేపు మాట్లాడరా ఏం కావాలమ్మా నిన్నటి నుండి కొబ్బుర్లు చెప్పి చెప్పి నా నోరు నొప్పి పుడుతుంది అంతేనా సరేలే నాతో గొడవ పెట్టుకో అమ్మా నువ్వు సోమారిపోతు అని తిట్టు ఏదో ఒకటి చెయ్యి నువ్వు కొడుతావు చిచ్చుకాకి తనలో తాను అబ్బా బోర్ కొడతాంది భయంకరంగా బోర్ కొడతాంది ఏ నిశ్శబ్దం నా వల్ల కావడం లేదు ఆ తుని ఇప్పుడు ఏం వంట చేస్తుందో ఏంటో ఆ బుజ్జి ఏ కథ కోసం ఏడుస్తుందో ఆ చోటు ఏ మొక్కకు నీళ్లు పోస్తుందో వాళ్ళందరూ నా గురించి ఏమనుకుంటున్నారో నన్ను మర్చిపోయి హాయిగా ఉన్నారా వాళ్ళు నన్ను మర్చిపోకూడదు ఇందులో పక్షుల గ్రామంలో ఆ రోజు ఉదయం తుని పిచ్చుక వాకిలి ఊడుస్తుంది అంత నిశ్శబ్దంగా ఉంది బుజ్జి పిచ్చుక ముఖం ముడుచుకుని కూడా

నువ్వు నేను ఇది గమనించలేదు పొద్దున్నే లేచి గొడవ పడ్డానికి చిచ్చు లేకపోతే రోజు మొదలైనట్టే లేదు ఎంత ప్రశాంతంగా ఉన్నా ఏదో వెలితిగా ఉంది అప్పుడే చోటు చిలుక వచ్చింది తుని నీళ్లు కావాలా నా పూల మొక్కలు చూడు ఎందుకు వాడిపోయినట్టున్నాయి ఎందుకు చోటు రోజు నీళ్లు పోస్తున్నావు కదా చోటు చిలుక విచారంగా పోస్తున్నాను తుని కానీ ఏ చోటు నీ నీళ్లు నా గోడ మీద పడుతున్నాయి అని అరిచే చిచ్చు లేదు ఆ ఆర్పు వినకపోతే ఈ మొక్కలకు కూడా నచ్చడం లేదేమో నిజం చెప్పాలంటే నాకు చిచ్చు గొడవ గుర్తుకొస్తుంది ఇద్దరు నవ్వుకున్నారు ఈ మాటలన్నీ సంతకు వెళ్తున్న గారు కూడా విన్నారు గ్రద్ద నవ్వుతూ ఆ ఏంటి మీరిద్దరూ చిచ్చు గొడవడం మిస్ అవుతున్నారా నాకు తెలుసు ఆ కాకి ఎంత గొడవ పెట్టినా మన ఊర్లో అది కూడా ఒక భాగం అది లేకపోతే మన ఊరికి కల లేదు పాపం ఆ కొండవతల ఒంటరిగా ఎలా ఉందో ఏంటో ఆ చిన్నగాడి ముఖం కూడా వాడిపోయింది అవును మహిగారు నాకేదో బాధగా ఉంది మనం వెళ్లి ఒక్కసారి చూసొద్దామా అది మనల్ని తిట్టినా పర్లేదు మనం పలకరించి వద్దాం అందరూ కలిసి చిచ్చుకాకిని చూడ్డానికి కొండావతలకి బయలుదేరారు ఇక్కడ చిచ్చుకాకి నిరాశగా కూర్చునుంది చిచ్చుకాకి ఏడుస్తూ చూసావా చిన్నగా మూడు రోజులైనా ఒక్కరు మనల్ని వెతుక్కుంటూ రాలేదు ఆ తుని గాని ఆ చోటు గాని నేను లేకపోతే వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారన్నమాట నాతో ఎవరికీ లేదు ఆమె అలా ఏడుస్తూ ఉండగానే దూరం నుండి మాటలు వినిపించాయి వచ్చాం నీతో గొడవ పెట్టుకోడానికి చిచ్చు కాకి తన చెవులను తానే నమ్మలేకపోయింది గబగబా కన్నీళ్లు తుడుచుకుని చెట్టు మీద నుండి కిందకు చూసింది తుని బుజ్జి చోటు మహి అందరూ తన గూడు కింద నిలబడి నవ్వుతున్నారు చిచ్చుకాకి గర్వం నటిస్తూ ఎందుకొచ్చారు నన్ను ప్రశాంతంగా ఉండనివరా నేనిక్కడ అడవికి రానిలా బ్రతుకుతున్నాను వెళ్ళిపోండి నాటకాలు నువ్వు లేక ఊరంతా బోరు కొడుతోంది ఆ తుని పిచ్చుక ఎవరితో గొడవపడాలో తెలియక తెగ బాధపడిపోతుంది తుని పిచ్చుక నవ్వుతూ అవును చిచ్చు నువ్వు లేకపోతే నా వంట కూడా రుచిగా ఉండడం లేదు నీ తిట్లు వింటే కానీ నాకు తృప్తిగా ఉండదు పదా ఇంటికొచ్చాయి చిచ్చుకాకి ఆనందంతో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు గట్టిగా ఏడవడం మొదలు పెట్టింది చిచ్చుకాకి ఏడుస్తూ నన్ను క్షమించండి నేను ఒంటరిగా ఉండలేను నాకు చాలా భయంగా ఉంది నేను నిశ్శబ్దం నా వల్ల కాదు నాకు మీ గొడవలే కావాలి నన్ను మళ్ళీ ఊరికి తీసుకెళ్ళండి నేను మీ అందరితోనే ఉంటాను చిచ్చు వెళ్ళలేవులే నీ స్థానం మా మధ్యలోనే అందరూ కలిసి చిచ్చుకాకి కాకి సామాన్లను సర్ది వారిని ఆనందంగా ఊర్లోకి తీసుకెళ్తారు చిచ్చుకాకి దారిలో నడుస్తూ ఆ సరేతని వాస్తన్నాను కాని నువ్వు పొద్దున్నే దంపుడు కొంచెం తగ్గించే నా నిద్ర పాడు చేయకో సరేనా ఆ మాటకు అందరూ గట్టిగా నవ్వేశారు చిచ్చుకాకి గొడవ మళ్లీ మొదలైనందుకు ఊరంతా సంతోషించింది పక్షల గ్రామంలో కార్తీక మాసం శోభ వచ్చేసింది చల్లటి గాలులు మంచు పొగలు తెల్లవారుజామునే వినిపించే భక్తి పాటలతో ఊరంతా ఒక రకమైన ప్రశాంతత నెలకొంది అందరికంటే ముందుగా తుని పిచ్చుక నిద్రలేచింది చల్లటి నీళ్లతో స్నానం చేసి తులసి కోట ముందు అందంగా దీపాలు వెలిగించింది ఆ రోజు సాయంత్రం ఊరి అరుగు మీద పక్షులన్నీ సమావేశమయ్యాయి ఊరి పెద్ద మహీగ్రద్ద గంభీరంగా తన గొంతు సవరించుకుంది ఆ విని పక్షులారా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది ప్రతి ఏడులాగే ఈ ఆదివారం మనమందరం కలిసి ఊరి చివరున్నసిరి చెట్ల తోటలో వన భోజనాలు ఏర్పాటు చేసుకుందాం ఏమంటారు ఆ మాట వినగానే పక్షులన్నీ చప్పట్లతో తమ సంతోషాన్ని తెలిపాయి చాలా మంచి ఆలోచన మహీగారు ఎప్పుడూ ఇంట్లోనే తిని తిని విసుకొస్తుంది అలా అందరం కలిసి ప్రకృతి మధ్యలో తింటే ఆ రుచే వేరు అవును చోటు అంటేనే అందరం కలిసి వండుకుని పంచుకుని తినడం ఆ దేవుడికి కూడా అదే ఇష్టం మనం ఒక్కో కుటుంబం ఒక్కో వంటకం చేసుకుని వెళ్దాం అప్పుడు అందరం అన్ని రకాల రుచులు చూడొచ్చు ఈ మాటలన్నీ పక్కనే ఉండి ఏమి పట్టనట్టు నటిస్తున్న చిచ్చుకాకి చెవిలో పడ్డాయి భోజనాలు అనగానే దాని కళ్ళు మెరిశాయి వంటకాల పంచుకోవడమా అని మనసులో ఒక దురాలోచన మొదలైంది చిచ్చుకాకి తన మనసులో ఆహా ఇదే మంచి అవకాశం పన భోజనం అంటే వింద భోజనం నేనెందుకు కష్టపడి వంట చేయాలి ఈతోనే పిచ్చక పులిహోర చేస్తుంది చోట చిలక బజ్జీలు చేస్తుంది మహీగ్రద పాయసం తెస్తుంది నేను మాత్రం ఏదో ఒకటి చెప్పి వాళ్ళ వంటలన్నీ లాగించేయాలి ఆ నా తెలివి ముందు వీళ్ళంతా జుజోబి పైకి మాత్రం చాలా అమాయకంగా ముఖం పెట్టింది అయ్యయ్యో భోజనాల చాలా మంచిదే కానీ ఆ రోజు నాకు చాలా పనులున్నాయి అయినా మీరందరూ ఎంతగా అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా వస్తాను నా వంతగా నేను కూడా ఏదో ఒకటి తెస్తానులేండి అని చెప్పి గర్వంగా నుండి వెళ్లిపోయింది ఆదివారం రాణి వచ్చింది పక్షుల గ్రామంలో ఉదయం నుండి సందడి మొదలైంది పిచ్చిక ఇంట్లో వంటగది గుమగుమలాడిపోతుంది ముందు దేవుడికి నైవేద్యం పెట్టి వన భోజనాలకు తీసుకెళ్ళాలి అక్కడ అందరూ తిన్నాక నీకు పడతాను సరేలే తల్లి నీకు దాచకుండా ఉంటానా ఇప్పుడు వెళ్ళి ఆ అరిటాకులు శుభ్రంగా కడిగి తీసుకుండా మనం వాటిలోనే భోజనం చేద్దాం

సంతోషంగా వంటను సిద్ధం చేసుకుంటున్నారు ఇక మన చిచ్చుకాకి ఇంట్లో అయితే చిచ్చుకాకి హాయిగా మంచం మీద పడుకుని ఒరే చిన్నగా మనం ఏమీ వండక్కర్లేదురా మనం తెలివిగా వండాలి కష్టపడి వంట చేస్తే మన సరుకులు ఖాళీ అయిపోతాయి అదే మనం ఏమి వండకుండా వెళ్తే వాళ్ళ సరుకులు ఖాళీ అవుతాయి ఇది వ్యాపార సూత్రం రా మునుమోళ్ళు ఉడుకుతో ఏం చెప్పులుమ్మో చిచ్చుకాకి ఒక జిత్తు మారి నవ్వు నవ్వి దానికి నా దగ్గర ఒక గొప్ప ప్లాన్ ఉందిలేరా నువ్వు ఎప్పుడు నోరమోసుకొనే ఒక పాత ఖాళీ డబ్బా తీసుకొనిరా మిగిలింది నేను చూసుకుంటాను మధ్యాహ్నం అయింది పక్షులన్నీ తాము చేసిన వంటకాలతో పిల్లలతో కలిసి ఊరి చివరున్న ఉసిరి చెట్ల తోటకి చేరాయి ఆ ప్రదేశం పక్షుల కిలకిల రావాలతో వంటల సువాసనలతో నిండిపోయింది తొని పిచ్చుక ఒక ఉసిరి చెట్టు కింద తులసి మొక్క ముందు ఒక చిన్న దీపం వెలిగించింది అందరూ రండి ముందుగా దేవుడికి నైవేద్యం సమర్పిద్దాం అందరూ తాము తెచ్చిన వంటకాలను దేవుడి ముందు పెట్టారు మహి క్రద్ద తెచ్చిన పాయసం చోటు చులుక తెచ్చిన వేడివేడి బజ్జీలు పావురం తెచ్చిన గారెలు కుహుపాత తెచ్చిన పండ్ల రసం అన్నీ ఉన్నాయి ఆ ఏంటి చిచ్చు దేవుడికి పెట్టవా చిచ్చుకాకి అప్పటిదాకా చెట్టు వెనక దాక్కుని అప్పుడే ఒక పాత డబ్బాతో ముఖం చాలా విచారంగా పెట్టి ముందుకొచ్చింది చిచ్చుకాకి ఏడుపు ముఖంతో ఏం చెప్పమంటారు గారు నా కష్టమంతా బూర్దల పోసిన పన్నీర్ ఈ ఈరోజు మీ అందరి కోసం ఎంతో ఇష్టంగా బాదం హల్వా చేశాను నా కొడుకు చిన్నుకి కూడా రుచి చూపించకుండా మీకోసమే తెస్తున్నాను చిన్నుకాకి తన మనసులో ఉదయం నుండి ఇంట్లో కూడా చిచ్చు కాకి కథ కొనసాగిస్తూ అలా డబ్బా పట్టుకుని వస్తుంటే దారిలో ఒక పెద్ద కోతల గుంపు అడ్డొచ్చింది నా చేతిలోని హల్వా డబ్బా వాసన చూసి నా మీద దాడి చేశాయి అయ్యో ఇది భోజనం కోసం దయచేసి వదిలేయండి అని ఎంత ప్రతిలాడినా వినలేదు నన్ను కింద పడేసి నా హల్వా మొత్తం తినేశాయి నా డబ్బాని లాక్కొని పోయాయి ఏడుస్తూ ఉంటే ఆ కోతులు నవ్వి వెళ్లిపోయాయి అతి కష్టం మీద ఈ ఖాళీ డబ్బాని మాత్రం వాటి దగ్గరుండి లాక్కొని నా ముఖం మీకు చూపించడానికని వచ్చాను చిచ్చికాకి చెప్పిన కట్టుకథ విని తునిపిచ్చుక జాలి పడ్డారు అయ్యయ్యో ఎంత కష్టం వచ్చింది చిచ్చు కూతులెత్తికిపోయాయా చాలా బాధగా ఉంది పోనీలే నువ్వు సురక్షితంగా వచ్చావు అది పదివేలు నువ్వేం బాధపడుకో మేం తెచ్చినవి ఉన్నాయి కదా అందరం పంచుకుందాం చిచ్చుకాకి తన మనసులో అమ్మయ్యా నా ప్లాన్ సక్సెస్ అయింది ఇప్పుడు హాయిగా తినొచ్చు అందరూ అరిటాకులేసుకుని భోజనానికి కూర్చున్నారు తులిపిచ్చుక అందరికి తన పులిహోర వడ్డిస్తుంది అప్పుడే చెట్టు మీద దాగుడు మూతలాడుకుంటున్న బుజ్జిపిచ్చుక చిన్నుకాకి చిలుక కిందికి దిగి వచ్చారు బుజ్జిపిచ్చుక పరిగెత్తుకుంటూ వచ్చి అందరూ ఒక్కసారిగా ఆగిపోయారు చిచ్చుకాకి ఆగినంత పనయింది చిచ్చుకాకి కోపంగా ఏం పెద్దల మధ్యలో నీకేం పని లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు నేను చెట్టు పై నుంచి అంతా చూసాం నువ్వు వట్టి చెట్టు వచ్చావు ఆ ఖాళీ తప్ప ఇక్కడ పొద్దు చాట్న పడుంటే నువ్వే దాన్ని తీసుకుని దాని మీద మట్టి పోసి ఏడుస్తూ అందరి దగ్గరికి వచ్చావు నిన్ను ఏ కోటిలో కొట్టలేదు బుచ్చి మాటలకు చిన్ను కాకి బన్ను చినుక కూడా తల ఊపారు అవునా మేం కూడా చూశాము అని అన్నారు అందరూ ఒక్కసారిగా చిచ్చుకాకి వైపు చూశారు చిచ్చుకాకి ఏం చెప్పాలో తెలియక ముఖం పసుపు పచ్చగా మారిపోయింది చిచ్చుకాకి తడబడుతూ అదే అదే పిల్లలో మీరు సరిగ్గా చూడలేదు ఆ కోతలో డబ్బాని అక్కడే పడేసి వెళ్లిపోయాయి నేను నేను దాన్ని తీసుకొని వచ్చాను మహిగ్రద్ద గట్టిగా నవ్వుతూ హోసి నిప్పేసి కాకి నీ నాటకాలు మాకు తెలియవనుకుంటున్నావా అంటేనే పంచుకోవడం నువ్వేమి తేకపోయినా మేమందరం నీకు సంతోషంగా పెడతావు కానీ ఈ బాధం హల్వా కోతుల దాడి కథలు అవసరమా చెప్పు అవును చిచ్చు నీ కోసం ఇంత పెద్ద కథ అల్లావా కనీసం పిల్లలైనా నిజాయితీగా ఉన్నారు చిచ్చుకాకి అవమానంగా సిగ్గుగా అనిపించింది తలదించుకుంది అప్పుడు తునిపిచ్చుక ఒక పెద్ద ఆకులో అన్ని వంటకాలు పెట్టి చిచ్చుకాకి దగ్గరికి వచ్చింది తునిపిచ్చుక నవ్వుతూ జరిగిందేదో జరిగిపోయిందిలే చిచ్చు ఇప్పుడు కూడా అలిగి ఎలా ఇది కార్తీక మాసం అందరం సంతోషంగా ఉండాలి ఇదిగో నీకిష్టమైన బజ్జీలు పాయసం కడుపు నిండా తిను వచ్చే వన భోజనానికైనా కనీసం ఒక ఉప్పు బిల్లైనా తీసుకుండ్రా సరేనా తుని పిచ్చుక మంచితనానికి చిచ్చికాకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చిచ్చికాకి ఆకు అద్దుకుంటూ నన్ను క్షమించతనే నా బుద్ధి సరే సరే తిండి ముందు పెట్టుకుని గొడవ దేనికి అందరూ భోజనాలు చెయ్యండి పక్షులన్నీ మళ్లీ నవ్వుతూ భోజనాలు చేయడం మొదలు పెట్టాయి చిచ్చుకాకి మాత్రం ఆ పులిహోర తింటూ మనసులో ఇలా అనుకుంది అబ్బా ఈ పులిహోర ఎంత రుచిగా ఉందో ఈ తొని చేతిలో ఏదో మాయ ఉంది నా అబద్ధం దొరికిపోయినా ఎంత మంచి భోజనం దొరికింది వచ్చేసారి ఆ పిల్లలు చూడకుండా ఇంకా జాగ్రత్తగా నాటకం ఆడాలి ఆమె బుద్ధి మారలేదని తెలిసినా ఆ క్షణంలో అందరూ కలిసి ఆ ఉసిరి చెట్ల కింద కార్తీక మాసం వనభోజనాన్ని ఆనందంగా ఆస్వాదించారు